నా ప్రభు నా స్వరం విన్నాడు, నా కోసం ఆగాడు, నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఆయన దగ్గరికి వెళ్తాను. నా జీవితం విప్లవాత్మకంగా మార్చగలిగే సమర్థుడు నా కోసం నిలబడ్డాడు.
నా కోసం నిలబడ్డాడు.
నేను ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నాను, నేను ఆయన మీద ఆనుకుంటానని ఇవన్నీ ఈ ప్రాచీన అనుభవాలన్నీ విసర్జించాడు.
విశ్వాసం మీద ఆనుకుంటాను.
ఈరోజు ఇక్కడ కూర్చున్న మీతో నా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూర్చున్న మీతో నా తండ్రి మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ కోసం ఆయన నిలిచున్నాడు. ప్రభువుకి నువ్వు కావాలి, ప్రభువుకి నువ్వు కావాలి. నీ జీవితం ఆయనకు అందుబాటులోకి వస్తే ఆయన రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నూతనమైన జీవాన్ని నీకిచ్చి సమాజానికి ఆశీర్వాద కారణంగా, సమాజానికి దీవెనకరంగా, అనేక మందికి నువ్వు ఒక ఆశీర్వాదంగా మారేటట్టు నిన్ను చేయడానికి నా ప్రభు నీ కోసం ఎదురు చూస్తున్నాడు.
సమాజానికి దీవెన మారేటట్టు నా ప్రభు
నా ప్రభువుకి నువ్వు కావాలి అంటున్నాడు ఆయన. తెగించగలవా యేసయ్య కోసం? ప్రాచీన జీవితాన్ని విసర్జించి నూతన జన్మ అనుభవంలోనికి రావడానికి తెగించగలవా? నీ జీవితాన్ని యేసు ప్రభు చేతికి అప్పగించడానికి తెగించగలవా? నా యేసు ప్రభు మాట విని ప్రతిష్ఠితుడవై, ప్రతిష్ఠితురాలివై, పవిత్రత కలిగి అనేకుల కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా, సమాజాన్ని వెలిగించగలిగే వ్యక్తిగా నిన్ను నువ్వు ప్రతిష్ఠ చేసుకోవడానికి తెగించగలవా?
తెగించగలవా? నా యేసు ప్రభు మాట ప్రతిష్ఠితుడవై, ప్రతిష్ఠితురాలివై, పవిత్రత సమాజాన్ని వెలిగించగలిగే వ్యక్తిగా తెగించగలవా? తెగించగలవా?
నువ్వు అలా తెగించి నిలబడితే నిన్ను వెలిగించడానికి నా దేవుడు సిద్ధం. 2006వ సంవత్సరంలో నేను నిలబడ్డా. నా ప్రభువా, ఇదిగో నేను సిద్ధపడుతున్నాను ప్రభువా, నువ్వు చెప్పిన వాటన్నిటిని నెరవేర్చడానికి నేను తెగిస్తున్నాను తండ్రి అని నిలిచాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆయన కృపతో నన్ను నింపి ఆయన దయతో వాడుకుంటున్నాడు నా ప్రభు. హల్లెలూయా. దానికంటే ముందు ఒకదానికి తెగించాను. నా కుటుంబ సభ్యులు ఎవరు మారలా. 2002 ఏప్రిల్ 17వ తారీఖున యేసు ప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది నా పాపిష్టి జీవితాన్ని కడిగేసుకొని క్రొత్త జన్మ అనుభవంలోనికి రావడానికి తెగించాను. అది మొదటి తెగింపు. నా ఫ్యామిలీ ఏమనుకుంటారో, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, ఎవడేమనుకుంటాడో, నా బంధువులు ఏమనుకుంటారో తీసి అవతల పెట్టేశా. 25-30 మొక్కులు ఉన్నాయి దాదాపు. తీర్చాల్సిన మొక్కులు ఒక్కటి కూడా తీర్చలా. మారు మనసు పొందిన యేసు ప్రభు నిజమైన దేవుడు అని అర్థమైపోయింది. నా పాపములన్నిటినీ కడగటానికి ఆయన తన రక్తాన్ని నా కోసం చిందించాడని అర్థమైపోయింది. ఈ భూమి మీద అనుభవించే శ్రమలు కాదు, ఇంతకంటే ఘోరమైన శ్రమ నరకాగ్ని అని అర్థమైంది. ఆ నరకం నుంచి నన్ను కాపాడటానికి, నాకు మనశ్శాంతిని ఇవ్వటానికి, నిత్యరక్షణ ఇవ్వటానికి, నా పాపాలన్నీ తన మీద వేసుకొని మోయడానికి యేసు ప్రభు ఆ మహిమను వదిలిపెట్టి భూమి మీదకి వచ్చి నా కోసం అరికాల మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీ పాదం వరకు సర్వ శరీరము రక్తసిక్తమై ప్రాణం పెట్టి తిరిగి లేచాడని నాకు అర్థమైపోయింది.
వేసుకొని భూమి మీదకి వచ్చి సర్వ శరీరము తిరిగి లేచాడని నాకు అర్థమైపోయింది.
ఆయన రక్తంలో నా పాపాలు కడుక్కుంటే నాకు నిత్య జీవం, బ్రతుకులో శాంతి, జీవితానికి విలువ అన్న సంగతి నాకు అర్థమైపోయింది.
రక్తంలో నా పాపాలు కడుక్కుంటే
మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది నా జీవితాన్ని ఆయన చేతికి అప్పగించాను. వినండి, నేను తెగించినటువంటి తెగింపు నాకు వ్యర్థం కాల. సరైన టైంలో నేను తీసుకున్న సరైన నిర్ణయం నా లైఫ్ని ఆశ్చర్యకరమైన మలుపు తిప్పి నా బ్రతుకును ధన్యం చేసింది. కొడితే గట్టిగా. ఈరోజు ఇక్కడ బాప్తిస్మం పొందిన వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. పొందినోళ్ళు దించండి. నేను ఇంకా బాప్తిస్మం పొందలేదన్నా, నా జీవితాన్ని యేసయ్య చేతికి ఇంకా అప్పజెప్పలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్నా, రక్షణ పొందలేదు, బాప్తిస్మం పొందలేదు, నా జీవితాన్ని నా ప్రభు చేతికి అప్పజెప్పలేదు, ఇంకా రక్షింపబడలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఈరోజు మిమ్మల్ని స్ట్రైట్గా అడుగుతున్నాను, నిత్యం మండే నరకాగ్ని ఉందని నీకు తెలుసా? ఆ నరకం నుంచి నిన్ను కాపాడటానికి యేసు ప్రభు నీ కోసం ఎంత త్యాగం చేశాడో తెలుసా? ఎవరైనా ఒక చేతిని రాయి మీద పెట్టుకొని ఇంకో రాయితో చేతిని పచ్చడి పచ్చడిగా నల్లగొట్టుకుంటే అతన్ని మనం ఏమంటాం? ఏమంటాం తమ్ముడు? పిచ్చోడు అంటాం, మంచోడు అంటాం? పెద్దగా చెప్పండి. మరి పిచ్చి బట్టి యేసయ్య ఒళ్ళంతా పచ్చడి పచ్చడి చేసుకున్నాడా? మైండ్ పోయి చేసుకున్నాడా? మనసు బాగలేక చేసుకున్నాడా? మెంటలేక చేసుకున్నాడా? ఎందుకండి అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని సిరిపాదం వరకు రక్తసిక్తమయ్యాడు? ఎందుకో తెలుసా? నీ కోసం నా కోసం నోరు తెరుచుకుని ఎదురు చూస్తున్న నరకాగ్ని నుంచి మనల్ని కాపాడాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన రక్తం చిందించకపోతే, మన పాపాలు కడిగేసుకునే దారి ఆయన వేయకపోతే, మన పాపాలు ఆయన నెత్తినెత్తుకొని ఆయన మొయ్యకపోతే మనలో ఒక్కడు కూడా నరకం తప్పించుకోడు. ఆ నరకం నుంచి నిన్ను నన్ను కాపాడటానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆయన ఇచ్చిన రక్షణ పొందకపోతే నష్టం ఎవరికి? యేసు ప్రభుకా లేకపోతే నీకు నాకా? నష్టం ఎవరికి? మరి ఇన్నాళ్ళు ఎందుకు తెగించలేకపోయావు రక్షణ పొందడానికి? ఒకవేళ నీకు అర్థం కాక తెగించలేదా? మరి ఈరోజు అర్థమయ్యేటట్టు చెప్పాక ఈరోజు తెగించగలవా? నేను బాప్తీసం పొందినప్పుడు స్పేర్ బట్టలు కూడా తీసుకెళ్ళలా. ఇట్లాంటి కూటానికి పోయా, దేవుడి కృపలో అవకాశం వచ్చింది, నేను కూడా సిద్ధపడ్డా, ఇస్తామన్నారు. కట్టు బట్టల మీద పోయి నిలబడ్డా. మొక్కులు లేదు, తొక్కలు లేదు, మొత్తం ఇవన్నీ పక్కన పెట్టేశా, ఏం తీర్చలా, కట్టు బట్టల మీద పోయి నిలబడ్డా. ఇదే ఎండజాం, ఇచ్చారు బాప్తీసం. పోయింది నా దరిద్రం, పాపిష్టి బతుకంతా. వాడు ఏం చేశాడు? ఆ పాత జీవితపు ఆ కర్ర, ఆ జోలె, ఆ సంచి, ఆ చిప్ప, ముష్టి మొత్తం ఇసిరవతల పడేసి క్రొత్త జీవితం అనుభవంలోనికి యేసయ్య దగ్గరికి వచ్చాడు కదా. యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ విసర్జించాడు కదా. విసర్జించి వచ్చి యేసు ప్రభుకు తను తను అప్పగించుకుని నిలబడ్డాడు కదా. అప్పుడు యేసయ్య ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడు తెలుసా?
నేను నీకేం చేయగోరుతున్నావు ప్రభువా? నేను చూపు పొందగోరుతున్నా, నీవు కోరినట్లే నీకు అగును కాకపో అన్నాడు. పుట్టింది మొదలుకొని గుడ్డివాడైన మనుషుడి కళ్ళు వెలిగించబడ్డాయి. రెండు కళ్ళు చూపుంది, వెలిగించబడ్డవాడై స్వస్థత పొందినవాడై అనేక మందికి వెలుగుగా మారాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు తెలుసా, దైవజనుడయ్యాడు తర్వాత ఆయన ఆ కళ్ళు వెలిగించబడ్డాడు. ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, రక్షణ పొందిన వాళ్ళు దేవుని కోసం ఒక ప్రతిష్ట కలిగిన జీవితం జీవించాలనుకుంటే నీ వల్ల సమాజం దీవించబడిద్ది, నీ కుటుంబం ఆశీర్వదించబడిద్ది, నీ కుటుంబంలో శాపం తొలగిపోయిద్ది.